నమస్తే, welcome to nine T V Telangana news. Nizamabad, Kamareddy, Sircilla జిల్లాల సరిహద్దులను కలిపే దట్టమైన అడవి ప్రాంతం సిరికొండ మండల పరిధిలోని తూంపల్లి గ్రామంలో గల కొత్త తిరుపతి బ్రహ్మోత్సవాలు ఫిబ్రవరి పంతొమ్మిది నుండి ఇరవై ఒకటి వరకు మూడు రోజుల పాటు జరుగుతాయని ఆలయ పూజారి విజయ్ కుమార్ తెలిపారు. జిల్లాలోని కొత్త తిరుపతిగా ప్రసిద్ధిగాంచిన ఎదురుకొండ శ్రీ వెంకటేశ్వర స్వామిని భక్తులు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా భక్తులు భావిస్తారు. గత ముప్పై సంవత్సరాలుగా బ్రహ్మోత్సవాలను జరుపుతున్నామని, ఇక్కడ కొలువై ఉన్న వెంకటేశ్వర స్వామి మహత్యం చాలా గొప్పదని, గతంలో సోమర్పేటకు చెందిన జన్మత అంధుడైన ఒక బంజారా యువకుడు కొత్త తిరుపతికి చేరుకున్న యువకుడికి కళ్ళు కనపడటం లేని లాంటి సంఘటన జరగడంతో భక్తులు తండోపతండాలుగా తరలివచ్చి స్వామివారిని దర్శించుకోవడం ఆలయం ప్రారంభమైంది. ఆలయ అభివృద్ధికి భక్తులకు ఎలాంటి ఆటంకాలు లేకుండా తూంపల్లి గ్రామ అభివృద్ధి కమిటీ వారు విశేష కృషి చేస్తున్నారు.
వెంకటరమణ గోవిందా గోవిందా. మహిళ అప్ప అస్సలు అంటలేదు ఆడోళ్ళు అయితే. గోవిందా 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 రమారమణ గోవిందా, ఎదురుకొండ వెంకటరమణ గోవిందా, ఆదరవత్తులవాడ నాదరక్షక గోవిందా, తూంపల్లి వెంకటరమణ గోవిందా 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 గోవిందా. అమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా.
ఇది శ్రీ ఎదురుకొండ వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఇది ముప్పై ఆరు సంవత్సరాలుగా ఈ దేవాలయం ఉంది. ఇక్కడ వెలవడానికి కారణం ఇంత దూరంలో పక్కనున్నటువంటి సోమారపేట గ్రామంలో ఒక నాయకునికి, ఆ నాయకునికి కళ్ళు లేకపోవడం వల్ల చాలా కష్టాలు పడ్డాడు. ఎన్నో హాస్పిటళ్ళు తిరిగాడు, అయినా కళ్ళు రాలేవు. అయితే చాలా బాధపడుతూ ఒకరోజు నిద్రపోతూ ఉండగా శ్రీ వెంకటేశ్వర స్వామి స్వప్నంలో కనిపించి, ఈ గుట్ట ఎక్కినట్లయితే నీకు కళ్ళు వస్తాయని చెప్పేసరికి ఒక ఇద్దరి సహాయం వల్ల గుట్టపైకి ఎక్కి ఈ స్థానంలోనికి రాగానే శ్రీ వెంకటేశ్వర స్వామి రూపం ఒక బండ మీద కనిపించి ఆయనకు కళ్ళు రావడం జరిగింది. అప్పటి నుంచి ఈ దేవాలయం పూజించుకుంటూ పదిహేను సంవత్సరాల నుంచి ఘనంగా పూజలు జరుగుతూ ఎంతో భక్తి శ్రద్ధలతో కోరుకున్న వారికి కొంగు బంగారం లెక్క ఈ ము ఈ స్వామి నిలిచి ఉన్నారు ఇక్కడ. అయితే ముందట హతిరాం బాబా గుట్ట అనేటువంటి ఒక గుట్ట కూడా ఉంది. ఆ గుట్టకు ఎక్కేటప్పుడు అందరి కాళ్ళు కూడా పసుపు రంగులో మారుతాయి. ఇది ఇక్కడ విశేషం. కాబట్టి ఇది తూంపల్లి గ్రామం, సిరికొండ మండలం, నిజామాబాద్ జిల్లాలో ఉంది. దీనికి ప్రతి శనివారం కూడా నిజామాబాద్ నుంచి ఏడు గంటలకు బస్సు, నిజామాబాద్ నుంచి ఆరు గంటలకు బస్సు ఉంటుంది. శనివారం రోజు ఉదయం తొమ్మిదిన్నర గంటల వరకు ఈ గుట్టపైకి దించి మళ్ళీ సాయంకాలం రావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఇప్పుడు ఈ ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో పంతొమ్మిదో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై నాలుగు సోమవారం నుంచి బ్రహ్మోత్సవాలు ప్రారంభమై ఇరవై ఒకటో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై నాలుగు బుధవారం వరకు ఇక్కడ బ్రహ్మోత్సవ కార్యక్రమాలు జరుగుతాయి. బుధవారం రోజు స్వామివారి కళ్యాణము మరియు రథోత్సవం కూడా ఉంటుంది. కాబట్టి భక్తులు స్వామివారికి తండోపతండాలుగా చాలా కాలం నుంచి వస్తూ ఉన్నారు. ఇంకా అత్యధిక సంఖ్యలో పాల్గొని శ్రీ వెంకటేశ్వర స్వామి కృపకు పాత్రులు కాగలరని మనవి. జై శ్రీమన్నారాయణ.